பண்ணுடா பண்ணுடா பண்ணு ஓ மத்தமே பண்ணு பண்ணுடா ஏய் மத்தமே பண்ணு பண்ணுடா ராடி பண்ணுடா பண்ணுடா மத்தமே பண்ணு ராடி ராடி லாபரா பண்ணு ராடி ராடி லாபரா லாபரா குசுடா சார் அப்புறமே பண்ணு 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 பண்ண అంతా వచ్చారు అంతా వచ్చారు మూడు ఆర్డర్కి వచ్చాము సార్ మేము వచ్చిన తర్వాత మేము పక్క నిలబడ్డాం మన వాళ్ళు రావాలని మన వాళ్ళు రావాలి పక్క నిలబడుకుంటే వచ్చి ముగ్గురు నాలుగు సార్లు వచ్చి ఏ రాణమ్మా సి మాట్లాడతారంట రాండి మాట్లాడుతా ఉన్నారు మేము వెనక్కి వెళ్ళిపోయాం వెనక వెళ్ళిపోయి ఇంకొక ఇద్దరు సార్లు వచ్చి రానమ్మా ఎంత భయపడుతున్నారు మీరు మీరే తప్పు చేశారు రానమ్మా అని చెప్పి నాకు దిగి వచ్చాం తీరా వచ్చి ఇలాగ మాట్లాడుతుంటే మేము కూడా పట్టాల్సి అయ్యా మేము అందరి నాయకులు చెప్పండి మేము చెప్పినాం చెప్పాము మా వల్ల కాలేదంటే మీరు మున్సిపల్ ఆఫీస్ దాన్ని మున్సిపల్ ఆఫీస్ కాదు ఇది అట్టిని మాట్లాడు మున్సిపల్ ఆఫీస్ కాదు సార్ మేము ఏం చెప్పుకోవడానికి వచ్చినాము మేము గొడవలు పెట్టుకుని రాలేదు సార్ అంటే ఏ కాబట్టి మీరు ఇంకా ఆపని మీరు అలా అన్నాడు ఏ లేడీస్ లేడీస్ అన్న లాగా పట్టుకోండి చెప్పి మడిగా ఒక్కబుట్టి పట్టుకుని లాక్కు వెళ్ళిపోయాడు అప్పుడు ఇక్కడ లాక్ చేసి మేమందరూ వచ్చాం సార్ అది జరిగింది నా పేరు ఇక్కడ అక్కడ ధర్నా చేస్తుంటే మమ్మల్ని వార్డు కమిషన్ వచ్చి ఆపాడు వార్డు కమిషన్ వచ్చి మా మేము చెప్పుకున్నాం చెప్పుకున్న తర్వాత ఆయన పోలీసులను తీసుకొచ్చాడు పోలీసు వాళ్ళని తీసుకొచ్చి మా మీద తీసుకొచ్చాడు మేము సార్ వాళ్ళు కూడా చెప్పుకున్నాము అక్కడి నుంచి మిమ్మల్ని బండ్లు పంపించేసారు మేము వచ్చేసాము వచ్చిన తర్వాత ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి మా వాళ్ళందరూ మంది మేము వెళ్ళిపోయాము సగం మంది వచ్చారు వాళ్ళు మంచితనం బిల్ని నంపించి వాళ్ళు దాయి వాళ్ళని కొట్టి ఆడవాళ్ళని చేశారు చేసాక మేము ఆ పైకి పోయిన వాళ్ళంతా వచ్చాము మా మేము పట్టుకో మమ్మల్ని తరి తరువామి కొట్టి ఆడవాళ్ళు తరిన కొట్టి మమ్మల్ని మేము తప్పు చేసాము